హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ప్రజెంట్గా మనం హన్మకొండలోని వెయ్యి స్తంభాల ఆలయం చూడబోతున్నాం. ఈ ఊరు మొత్తం కూడాను ఎత్తైన కొండలు మరియు పచ్చని చెట్లు మధ్యలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రకృతి అంతా ఈ హన్మకొండలోనే కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఊరికి ఒక చెరువు చూస్తూ ఉంటాము, కానీ ఈ దేశంలో మొదటిసారిగా చెరువు తవ్వించాలని ఆలోచన చేసింది రాణి రుద్రమదేవి. మొదటి చెరువు ఈ వరంగల్ నగరంలోనే ఉంది. కాకతీయులు స్వతహాగా శివుడి యొక్క మహాభక్తులు. రాణి రుద్రమదేవి ఏ రాజ్యం గెలుచుకున్నా అందుకు గుర్తుగా ఆ రాజ్యంలో ఒక శివాలయం నిర్మించేది. మనం చూస్తున్న ఈ వెయ్యి స్తంభాల ఆలయము త్రికూట ఆలయంగా పిలువబడేది. ఈ ఆలయంలో మహావిష్ణువు, సూర్యభగవానుడు, రుద్రేశ్వరుడు ముగ్గురు దేవతలు కొలువై ఉండేవారు. అన్య మతస్థుల దాడుల్లో సూర్య దేవాలయం, విష్ణువు ఆలయం పూర్తిగా ధ్వంసం అయినాయి. ఒక రుద్రేశ్వర ఆలయం మాత్రము అలాగే ఉండిపోయింది. ఈ ఆలయంలో కూడా చాలా సంవత్సరాల పాటు పూజలు జరిగేవి కావు. చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచి ఉన్న ఈ ఆలయాన్ని సందర్శించడానికి దేశం నలుమూలల నుండి కూడా భక్తులు విచ్చేస్తూ ఉంటారు. పర్యాటక కేంద్రంగా ఈ ఆలయము కొనసాగుతుంది. ఈ ఆలయంలో ఉదయం నుండి రాత్రి వరకు కూడా ఆలయం క్లోజ్ చేయడం అంటూ ఉండదు. ఎనీ టైం ఓపెన్ చేసి ఉంటుంది. ఆ రుద్రేశ్వరుణ్ణి కనులారా తిలకించినాక సంతోషంగానే ఉంటుంది. కానీ రెండు ఎంటీగా ఉన్న ఆలయాలను చూస్తుంటే మనసుకు బాధిస్తుంది. ఇప్పటికైనా గవర్నమెంట్ వారు పెద్దలు కలగ చేసుకొని ఖాళీగా ఉన్నటువంటి ఆలయాల్లో మహావిష్ణువును, సూర్యభగవానుని తిరిగి పునర్ప్రతిష్ఠించితే బాగుండేది అని నా యొక్క విన్నపం. శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవారి సృష్టికి అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు అని ఓల్డ్ సాంగ్ గుర్తొస్తూ ఉంటుంది ఈ ఆలయాన్ని చూస్తుంటే. ఈ ఆలయాన్ని చూస్తుంటే అచ్చం రామప్ప టెంపుల్ చూసినట్టే ఉంటుంది. ఎందుకంటే రెండు నిర్మించింది కాకతీయ రాజులే కాబట్టి. కాకతీయ రాజులు తమ సొంత రాజ్యంలో చాలా వైభవంగా నిర్మించారు ఈ ఆలయాన్ని. హనుమకొండ, హనుమంతుడు రాముడి ఆగమనం కోసం తపస్సు చేసిన కొండ హనుమకొండ.
హన్మకొండ ఇటు పర్యాటక కేంద్రంగానే కాకుండా అటు చారిత్రాత్మకంగా, ఆధ్యాత్మికంగా కూడా ఎన్నో గాథలు ఉన్నాయి. పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. మహాభారతాన్ని రచించిన బమ్మెర పోతన పుట్టింది వరంగల్ పట్టణానికి అతి సమీపంలో ఉన్నటువంటి పాలకుర్తి గ్రామంలో. రామాయణాన్ని రచించిన వాల్మీకి పుట్టింది పెరిగింది వరంగల్ నగరానికి అతి సమీపంలో ఉన్నటువంటి వల్మిడి అన్న గ్రామంలో. అదేవిధంగా పాండవులు వనవాసం చేసిన ఏరియా కూడా వరంగల్లోని ఒంటిమిట్ట అన్న గుట్ట మీద. వరంగల్ చూడ్డానికి వచ్చిన విజిటర్స్ చాలామంది ఈ ఒంటిమిట్ట గుట్ట మీద కూడా వెళ్ళి చూస్తూ ఉంటారు. అక్కడ పాండవులు వనవాసం చేసినట్లు అక్కడ చాలా చారిత్రాత్మక ఆధారాలు ఉన్నవి. ఇక్కడ నుండి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా గొంతెమ్మ గుట్ట మీద కూడా వాళ్ళు వనవాసం చేసినట్టు అక్కడ కూడా చారిత్రాత్మక ఆధారాలు ఉన్నవి. పాండవుల వనవాసం ముగిశాక ఈ ఊరి ఇలవేల్పు అయినటువంటి భద్రకాళి మాత దగ్గరికి వెళ్ళి పరిపరి విధాలుగా వేడుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది కౌరవులతో యుద్ధం చేసి విజయం సాధించారు పాండవులు. వరంగల్, హన్మకొండ పట్టణాలు ఇటు పర్యాటక కేంద్రంగానే కాకుండా అటు చారిత్రాత్మక, ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా వెలుగొందుతుంది. ఈ ఆలయం తర్వాత మేము పద్మాక్షి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకున్నామండి. ఈ పద్మాక్షి అమ్మవారిని కన్నడంలో కాకతీ మాత అని పిలిచేవారు. కాకతీ పేరు మీదుగానే కాకతీయ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు కాకతీయ రాజులు. ఇటు భద్రకాళి మాతను అటు పద్మాక్షి అమ్మవారిని కూడా సమానంగా పూజించేవారు కాకతీయ రాజులు. నెక్స్ట్ పద్మాక్షి అమ్మవారి ఆలయం వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ మమ్మల్ని మా యొక్క ఛానల్ని ప్రోత్సహించగలరు అని కోరుతున్నాను. అదేవిధంగా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మీద ప్రెస్ చేయండి, ఆ తర్వాత ఆల్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా మీ ముందుకు వస్తూ ఉంటుంది. Thank you అండి. Bye bye.